హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? యాక్చువల్లీ లాంగ్ వీడియో చేసి చాలా రోజులైంది. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నానో తెలియదు కదా.
అబ్బా, మళ్ళీ వచ్చాడు.
మీరు సబ్స్క్రైబ్ చేసుకునే వరకు నేను వస్తూనే ఉంటా. యాక్చువల్లీ ఎక్కడికి వెళ్తున్నానంటే మా రూమ్లో ఫనీ ఉన్నాడు కదా, వాళ్ళ కజిన్ది గృహప్రవేశం ఒకటి ఉంది. సో అందరిని ఇన్వైట్ చేశారు. సో అక్కడికే వెళ్తున్నాం. మనం ఇప్పుడు ఆ ఫోర్త్ ఫ్లోర్కి వెళ్తాం. సో ఎంట్రన్స్లో అయితే ఇదిగో ఇలా అన్నీ కట్టారు. అండ్ నీట్గా మెస్ వేయించారు మొత్తం, చాలా బాగుంటుంది. పక్షులు గట్రా రావు, పెంట ఏమీ చేయకుండా ఉంటుంది. అండ్ వీడే ఫనీగాడు, అండ్ వాళ్ళ మమ్మీ, వాడు మా హర్షగాడు, అండ్ ఫనీ వాళ్ళ డాడీ. అంకుల్ ఎంత మంచోరో, ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు.
మనుషులు మంచోడ్రా, మనిషి అంటేనే మంచోడు.
సో ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మనం అలా లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో దేవుడి మందిరం పెట్టారు. మా సైడ్ ఎవరైనా సరే సత్యనారాయణమూర్తి వ్రతం చేసుకుంటారు ఫస్ట్ ఫస్ట్ ఇంట్లోకి రాగానే. సో ఆల్రెడీ సత్యనారాయణమూర్తి వ్రతం అయిపోయింది. రాగానే కొంచెం ప్రసాదం కూడా పెట్టారు, తినేసాం. అండ్ కిచెన్లోనేమో ఇలా పొయ్యి పెట్టారు పాలు పొంగించడానికి. సో కిచెన్ అయితే ఇదే, చాలా స్పేషియస్గా ఉంది. అండ్ పక్కన బెడ్రూమ్స్ కూడా బాగున్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. ఆ టోటల్ వచ్చేసి more than thousand square feet అంట, టూ బిహెచ్కే మొత్తం కలిపి. ఇంకా ఇంటీరియర్ కంప్లీట్ అవ్వలేదు. ఇంటీరియర్ కంప్లీట్ అయితే చాలా నీట్గా ఉంటుంది హౌస్.
ఏ హలో, ఎక్కడ చూస్తున్నావు? హలో.
నేనైతే ఇక్కడే చూస్తున్నాను, ఎందుకంటే చెప్పానుగా ఇంకో బెడ్రూమ్లో ఫుడ్ ఐటమ్స్ అన్నీ పెట్టారని. సో హోటల్లో క్యాటరింగ్ అయితే ఆర్డర్ పెట్టారు, వాళ్ళు చాలా నీట్గా ప్యాక్ చేసి పంపించేశారు అన్నీ. చాలా బాగున్నాయి చూడటానికి ఐటమ్స్ అన్నీ. సో నేను ఫనీ హర్ష వడ్డించాం వచ్చిన వాళ్ళందరికీ. బట్ ఈ హర్ష గడు చూడు, ఎప్పుడు చూసినా ఫోన్ పట్టుకునే ఉంటాడు, ఏం మాట్లాడతాడో తెలియదు.
ఫోన్ చేశారా అండి?
లేదు, పెడతావా?
లేదు మేడం, పెట్టను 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 మేడం.
అలా వచ్చిన వాళ్ళందరితో నవ్వుతూ మాట్లాడుతూ వాళ్ళందరికీ వడ్డించి అలా హ్యాపీగా ఫ్యామిలీ అందరితో కలిసిపోయాం. సో ఎప్పుడు ఇలా బ్యాచిలర్స్గా రూమ్లోనే ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఇలా ఫ్యామిలీ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది అలా అందరితో మాట్లాడుకుంటూ. వీడే మా క్యాటరింగ్కి హెడ్, ఎవరికి ఏం కావాలో అన్నీ బాగా తెలుసు, ఎలా వేయాలో కూడా తెలుసు, చాలా ఎక్స్పీరియన్స్.
చేతిలో కత్తి లేదు కానీ నరికితే తల ఎగిరిపడేది.
మేము ముగ్గురం కలిసి తిందాం అనుకున్నాం, అందుకే కాసేపు వెయిట్ చేసి అందరూ అయిపోయాక మేము ముగ్గురం కలిసి పెట్టించుకున్నాం. అన్నీ ఒకేసారి పెట్టించుకుంటే కలుపుకోవడానికి ఉండదని కొన్ని ఐటమ్సే పెట్టించుకున్నాం. నేను చూపిస్తా చూడండి. సో పరవన్నం వేశారు, పక్కన బూరు ఉంది, పులిహార ఉంది, అండ్ గుత్తొంకాయ కర్రీ, బెండకాయ వేపుడు. నేనేదో కష్టపడి ఆ ఫోన్ని పట్టుకెళ్ళి ఆ కిటికీలో పెట్టి ఆ కబోర్డ్లో పెట్టి సెట్ చేసి స్లో మోషన్లో తింటా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నా. బట్ ఈ హర్షగాడు ఉన్నాడే, అస్సలు ఉంటాడు చెడదొబ్బడానికి ఉంటాడే ఫస్ట్ ఎప్పుడుని.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
నాకు ఇష్టమైన పులిహోర తింటున్నాను, ఇప్పుడు చెప్తాను.
పులిహోరలో చింతపండు తక్కువైంది, బట్ బా బట్ బాగుంది.
అబ్బా, కమ్మగా ఉందండి, చాలా రుచిగా ఉంది. దీని రుచి మాటల్లో మాత్రం చెప్పలేను, అంత బాగుందండి.
మళ్ళీ రైస్ వేసుకుని పప్పు కొత్త ఆవకాయ ఉంది, రెండు వేసుకున్నాను. అస్సలు కొత్త ఆవకాయ పప్పు కలుపుకొని తింటే ఉంటుందండి బాబు, అబ్బాబ్బాబ్బా.
అది ఉండాలి, దాంతోపాటు ఇది ఉండాలి.
మీలో ఎంతమందికి ఇష్టం ఈ కాంబినేషను? అలా పప్పు ఆవకాయ కలుపుకుని తింటే, పక్కనే అలా బెండకాయ ఫ్రై కూడా ఉంది, అది కూడా కలుపుకుని తిన్నా ఇంకా చెప్పక్కర్లేదు ఆ టేస్ట్ కోసం. మీలో ఎవరికైనా ఇష్టమైతే కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. మళ్ళీ వెళ్ళి కొద్దిగా రైస్ వేసుకుని సాంబార్ వేసుకున్నా. నార్మల్గా నాకు ఆనపకాయ అంటే బాబోయ్ చాలా చిరాకు, బట్ సాంబార్లో ఉండే ఆనపకాయ ముక్కల టేస్ట్ మాత్రం ఒక రేంజ్లో ఉంటాయి అన్నమాట. సో మీలో ఎవరైనా అలాంటి కైండ్ ఆఫ్ కేటగిరీ పర్సన్స్ ఉన్నారా? సో ఆ సాంబార్ అయితే భలే ఉంది అసలు. ఇంక దీంతో అయితే మా భోజనం ఎండ్ చేసాం. సో ఎండ్ చేసాక పక్కనే కిల్లి ఉంది. నేను ఎప్పుడు ట్రై చేయలే, I mean నాకు కిల్లి అంత పడదు. సో ఈరోజు ట్రై చేద్దాం అనిపించింది. అదేంటో కిల్లి ఎప్పుడు ట్రై చేయలేదు, బట్ ట్రై చేశాను ఫస్ట్ టైము. అది తినగానే మొత్తం ఒక కంప్లీట్ ఫీలింగ్ వచ్చిందనమాట. అస్సలు సంతృప్తిగా అనిపించింది. That's all for today guys. Thanks for watching. So don't forget to subscribe and follow us.